ఇటీవల కాలంలో పల్లాప్రోలులో జరిగిన హత్య కేసు ఇంకా ఛేదించలేదా? హత్య కేసులో నిందితులు ఇంటివారేనా? ఇంటివారి కోసం పోలీసులు గాలింపులు చేపడుతున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. బుచ్చిరెడ్డిపాళెం పోలీసులు ఇటీవల కాలంగా దీని విషయంపై పరిశీలన చేపడుతున్నారు. సిఐ శ్రీనివాసరెడ్డి పలు ప్రాంతాల్లో క్లూస్ టీమ్ ఆధారంగా పరిశీలన చేపడుతున్నారు. అయితే నిందితుడు తమ్ముడిపై అనుమానం ఉండటంతో నిందితుడు తమ్ముడే పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? పల్లాప్రోలు గ్రామానికి చెందిన సోము పిచ్చిరెడ్డికి ఇద్దరు కుమారులున్నారు. పిచ్చిరెడ్డి భారీగా ఆస్తిపరుడు. అయితే ఇద్దరు కుమారుల మధ్య ఆస్తి తగాదాల నేపథ్యంలో చిన్న కుమారుడిపై పెద్ద కుమారుడు మల్లికార్జున రెడ్డి ఇటీవల కాలంలో బుచ్చిరెడ్డిపాళెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అది సివిల్ కేసు కావడంతో బుచ్చిరెడ్డిపాళెం పోలీసులు పెద్దగా దాని విషయాన్ని పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో సోము మల్లికార్జున రెడ్డి హత్య జరిగింది. హత్య జరిగిన రోజు నుంచి సోము మల్లికార్జున రెడ్డి సోదరుడు రామచంద్రారెడ్డి పరారీలో ఉన్నారు. అయితే ఈ హత్య రామచంద్రారెడ్డి చేశారా లేదా బయట వారు చేశారా, సుపారీ హత్య, పొలంలో బండతో మోది చంపిన వారు ఎవరు అన్న అంశాలపై పోలీసులు ఆరాధిస్తున్నారు. ఆస్తి తగాదాలే ఈ హత్యకు కారణమని తెలుస్తుంది. అయితే పోలీసులు ఇంతవరకు దీనిపై స్పందించలేదు. పరారీలో ఉన్న రామచంద్రారెడ్డి ఆచూకీ కోసం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పోలీసులు ఇంతవరకు ఈ విషయంపై నోరు విప్పలేదు. అయితే రామచంద్రారెడ్డిపై అనుమానం ఉంది. రామచంద్రారెడ్డి స్వయంగా చేశారా లేదా ఈ హత్య ఇంకెవరన్నా చేత చేయించారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. పలు కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్యకు కేవలం రామచంద్రారెడ్డి కారకుడని చెప్పలేం, కానీ అయితే ఆయన పరారీలో ఉండేందుకు కారణాలు ఏమిటి, కనీసం సోదరుడు చనిపోతే అంత్యక్రియలు కూడా హాజరు కాకపోవడానికి కారణాలు ఏంటి అన్న అంశాలపై అనుమానాలు వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాళెం పోలీసులు పలు కోణాల్లో దర్యాప్తు చేపట్టారు.